ఒక అమ్మాయి చేసిన తప్పు అంటే పారిపోయి పెళ్లి చేసుకోవడమే. ఎందుకంటే చదువుకుంటూ తొందరపడి లవ్ మ్యారేజ్ అయితే చేసుకుంది. చేసుకున్న తర్వాత ఇద్దరు పిల్లలు కానీ పుట్టారు. కానీ వాళ్ళ భర్త ఒంట్లో బాగా లేక చనిపోయాడు. ఇంకా తనకి అటు చూస్తే ఆస్తుపాస్తులు ఏమీ లేవు. ఇంకా వాళ్ళమ్మ అయితే పింఛను వస్తుంది, వాళ్ళ అన్నకి ఉద్యోగము. ఇంకా సర్లే అమ్మోళ్ళ ఇంట్లో నాలుగు రోజులు ఉండిపోదామనేసి అయితే వచ్చింది. కానీ వదిన ఆడపడుచుకు పడక బాగా కొట్లాడుకుంటుండ్రు. ఇంకా వాళ్ళమ్మ అయితే నువ్వు ఇలా తప్పు చేయడం వల్లనే కదా మీ వదినకి నీకు పడటం లేదు, అందుకోసము పద మేము వేరే ఇల్లు రెంట్కి తీసుకొని ఉందామనేసి వాళ్ళ అమ్మ అయితే తీసుకుపోయి వేరే ఇంట్లో రెంట్కుంటున్నారు. అసలు ఈ ఆడపిల్లలు ఎందుకో అండి ఇలాంటి తప్పులు చేస్తారు. తొందరపడి పెళ్ళిళ్ళు చేసుకొని బాధపడటం కన్నా తల్లిదండ్రులు చేసిన పెళ్ళిళ్ళు చేసుకుంటే సంతోషంగా ఉండొచ్చు కదా. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.